సెక్యులరా సార్ మీరు?
నేను నిత్యం నరసింహుడిని నమ్ముతూ నరసింహుడి పాదాల దగ్గర బతికే భగవత్ సేవకుడిగా బ్రతుకుతున్న ఒక సాధారణమైన వ్యక్తిని, అంతే.
రాధా మనోహర్ గారు క్రైస్తవ మతం మీద ఫైట్ చేస్తున్నారు. మరి రాధా మనోహర్ గారిని ఎందుకంటే అలా విమర్శిస్తున్నారు మీరు అక్కడ?
నేను విమర్శించ ఆయన తప్పు కదా, ఇంకొక మతానికి సంబంధించిన వాళ్ళని మనం తప్పు మాట్లాడకూడదు, అంతే నా భావన. ఒకళ్ళని తప్పు పట్టే విధంగా మాట్లాడతానండి.
అది మీ భావన అయితే మీ ఇంట్లో పెట్టుకోండి సార్. మీరు శర్మ గారు, మీరు మాట్లాడకుండా ఫోన్ పెట్టేస్తే మీ ఇంటికి రావాల్సి వస్తుంది.
నన్ను ఎందుకు బెదిరిస్తున్నారండి?
అంటే బెదిరించడం కాదండి, 100% బెదిరిస్తామండి.
నన్ను ఎందుకు బెదిరిస్తున్నారు? దేనికండి?
శర్మ గారు, మీరు నేను క్లియర్గా చెప్పాను, నేను అదే మాట్లాడు.
దేనికండి నేను చేసిన తప్పేంటి?
మరి మాట్లాడు, ఫోన్ పెట్టేయడమే. ఫోన్ పెట్టేస్తే మాత్రం బాగుండదు.
అంటే అలా అని కాదు,
మొత్తం మేము అందరం వస్తాం, మీ ఇంటికి వస్తాం, వచ్చి కూర్చుంటాం.
అన్యదా భావించద్దు, నేను మనిషిగా ఆలోచించాను.
మీరు మనిషి కాదు సార్. మీరు సనాతన ధర్మము ఈ రోజు ఇంత దరిద్రమైన స్టేజ్కి తీసుకొచ్చింది కారణం మీలాంటి వాళ్ళే. మీకు తొక్క తెలియదు, తోడు తెలియదు, గోంగూర తెలియదు. ఆడ మాయకు కనబడంగానే ఏదో తీసుకోవాలి కానీ మాటలు మాట్లాడతారు మీరు. ఏం తెలుసండి మీకు? మరి సిగ్గు లేదా సార్ మీకు?
అంత
మీరు ఒక బ్రాహ్మణులు అయ్యుండి మీకు సిగ్గు అనిపిస్తలేదా మీకు? ఏం తెలియని మరి బూతులు వస్తాయి సార్ మాకు. మా నోటలు మంచి మాటలు రావు. మీలాంటి వాళ్ళు అక్కడ ఏది తెలియకుండా, కత్తి తెలియదు, గోంగూర తెలియదు, బొక్కు తెలియదు, బోచు తెలియదు, ఆడ పోయి ఏం మాట్లాడుతున్నారండి? ఒకసారి మీ ఇంటికి వచ్చి మీతో మాట్లాడాలనుకుంటున్నామండి, మా టీం అంతా వచ్చి. ఒకసారి మీ ఇంటి మన అడ్రస్ చెప్తారా సార్? హిందూ సమాజానికి ద్రోహం చేశారు మీరు.
మొత్తం అందరికీ.
మీరు శర్మ బ్రాహ్మణ్స్ కదా, కడుపులో ఉన్న సల్ల కరగకుండా దానికి ఇంత పని పెట్టకుండా కుండ బగల తినుకుంటా మీరు గుళ్ళాల కూర్చుంటారు చూడండి.
అవును,
మీకు అది అరిగేదాకా మేము తీసుకొని పోయి మీకు ఉరికిపియాలి మిమ్మల్ని, మీతో ఏది నిరాహార దీక్షలు చేపియాలా, మీతో ధర్నాలు చేపియాలా, అప్పుడు చక్క అవుతారు మీరు. మా ఒక్కొక్కటి మీద ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా? 20 కేసులు ఉన్నాయి. ఎందుకు సార్ మాకేమన్నా తీటనా? మీలాంటి పనికి మాలిన పోరంబోకులు వచ్చి సెక్యులరిజం అనే భావజాలంతో అక్కడ పోయి ఎట్లా మాట్లాడారు సార్ మీరు మాకు వ్యతిరేకంగా?
ఖండిస్తా కాదు.
పంతులుగా ఉండి ఎందుకు మీ బాధను మనిషి మీ నవరంధ్రాల్లో పెట్టుకోండి. అన్ని మూసుకొని నీ పూజలు కార్యక్రమాలు చేసుకునేదో అది పూజలు చేసుకున్నప్పుడు డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులతో నీ పెళ్ళాం పిల్లల్ని బతికించుకో. చెప్పులు తీసుకుని కొడతాం మిమ్మల్ని. ఇచ్చకుండా మాటలు మాడుతావు, నీ అభిప్రాయం అని, నీ బొంగుల అభిప్రాయం మాకెందుకు? గుద్ద మూసుకొని ఇంట్లో కూర్చోండి. కానీ నీకు తీసుకోవాలి కానీ అయిపోయారా?
ప్రసాద్ గారు, ఇంకా ఎప్పుడు ఏ ఛానల్లో అడుగు పెట్టను, ఎవరికి ఇంటర్వ్యూ ఇవ్వను. నేను మీరు చెప్పినట్టుగా నా జీవితంలో ఈ పొరపాటు ఇంకోసారి జరగనివ్వను. హైదరాబాద్కు వచ్చి మిమ్మల్ని కలిసి మీకు కాళ్ళు పట్టుకుని